Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న రెండు నాలుగు పళ్ళ కోడలు ఫ్రెండ్స్, ఇవి సేద్య పనులకైతే ఫుల్ గ్యారంటీ ఉన్న కోడలు అయితే రైతు నవీన్ అయితే అమ్మకానికి పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా చిన్నంబాయి మండలం బెక్కెం గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు నవీన్ చెందిన ఈ యొక్క రెండు నాలుగు పళ్ళ కోడలు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇది మైలకోడె నాలుగు పళ్ళలో ఉంది, రైట్ సైడ్ది తెల్లకోడె రెండు పళ్ళలో ఉన్నాయట ఫ్రెండ్స్. మరి వీటి రేట్ వచ్చేసి one lakh sixty five thousand చెప్తున్నారు, ఒక లక్ష అరవై ఐదు వేలు. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే పనిలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ గ్యారంటీ అంటున్నారు. మీకు కావాలనుకుంటే మా దగ్గర వచ్చి పని కూడా కట్టుకొని చూసుకోమని చెప్పారు. మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న రైతు నెంబర్ స్క్రీన్ మీద ఉంది. రైతు Naveen nine five zero five zero five one two zero four. Second number వచ్చేసి double nine double six double eight five two zero four. ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.